భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు మన పంచాయతీ కార్యాలయం వద్ద ఆ మహానుభావునికి పూలమాలతో ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆయన చేసినటువంటి కొన్ని చారిత్రాత్మకమైనటువంటి కొన్ని సంఘటనలు అలాగే మన జ్ఞాపకం చేసుకున్న ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు పంచాయతీ కార్యాలయం నుండి పార్లమెంటు దాకా ప్రభుత్వం యొక్క విధి విధానాలు నడుస్తూ ఉన్నాయంటే అది ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ని బట్టి మాత్రమే తప్ప జరుగుతూ ఉన్నాయి. మనకి భారత రాజ్యాంగంలో ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ అని మూడు యొక్క శాఖలు ఉంటాయి. అందులో వన్ ఆఫ్ the executive అంటే కార్యనిర్వహణ శాఖ. ఈ కార్యనిర్వహణ శాఖలో భాగంగా ఇవాళ పంచాయతీ యొక్క విధి విధానాలు, పంచాయతీ గ్రామ సభ గ్రామ స్థాయిలో పంచాయతీలో ఏం చేయాలి, అలాగే రాష్ట్ర స్థాయిలో శాసనసభ, ఢిల్లీ పార్లమెంట్ స్థాయిలో పార్లమెంట్లో ఒక చట్టాల్ని రూపొందించాలన్నా, ఒక చట్టాన్ని శాసనాలుగా దాన్ని అమలుపరచాలన్నా ఆ యొక్క రాజ్యాంగంలో వెరీ క్లియర్గా చాలా క్లియర్ పొందుపరచడం జరిగింది. అంతటి సుదీర్ఘమైనటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. అందుకనే ఈ రోజున యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరిలో ఎవరు ఆ యూనివర్సిటీలో చదివినటువంటి వాళ్ళు ఎవరు జ్ఞానవంతుడని పరిశోధన చేసి రీసెర్చ్ చేస్తే అందులో one of the best person doctor Bhimrao Ramji Ambedkar గారి ఆయన యొక్క పేరు అందులో పొందుపరచడం జరిగింది. ఆయనకి చిహ్నంగా ప్రపంచ విజ్ఞాన దినోత్సవం అంటే వరల్డ్ నాలెడ్జ్ డే. ఇది మనం పెట్టింది కాదు, ఒక భారతదేశమో లేదంటే ఒక రాష్ట్రానికో ఒక దేశానికో ఇది పరిమితమైనటువంటిది కాదు. ప్రపంచం మొత్తం గర్వించదగ్గ ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది universi universal person, symbol of the knowledge, one and only doctor Bhimrao Ramji Ambedkar. ఎందుకంటే ఆయన ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై రెండు మాస్టర్ డిగ్రీస్ని ఆయన సంపాదించడం జరిగింది. సంపాదించడం కంటే కూడా కష్టపడి చదివి దాన్ని అలవర్చుకుని ఈ దేశానికి దశ దిశ నిర్దేశించే ఒక దిక్సూచి లాంటి ప్రామాణికమైన ఒక భారత రాజ్యాంగాన్ని రచించేటువంటి గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆయన భుజస్కంధాలపై ఆయన పెట్టారంటే ఎంతటి సమర్థవంతుడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంతటి గొప్ప వ్యక్తి చిన్నతనంలో బడి నుండి గుడి వరకు ప్రతి చోట అణువణువున వివక్షత ఎదుర్కొంటూనే ఉన్నాడు. అందుచేత ఆయన ఏదో ఒక అణగారినటువంటి వర్గానిగాను ఒక నిమ్న జాతులకు సంబంధించినటువంటి వ్యక్తిగాను కొంతమంది పరిగణిస్తూ ఉంటారు. దయచేసి అలాంటి భావన ఉన్న వాళ్ళు ఇకనైనా మానుకోండి. అంబేద్కర్ అనే వ్యక్తి ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అంబేద్కర్ అనే వ్యక్తి ఒక యూనివర్సల్ సింబల్, అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి. అందుకే అంబేద్కర్ నాని జాతి నాయకుడు కాదు, అంబేద్కర్ అనేటువంటి గొప్ప వ్యక్తి జాతీయ నాయకుడు. ఆయన జాతీయ నాయకుడు అని ఒక్కరికి మనం చెప్పేటువంటి సందర్భం ఉంది. చాలా మందికి తెలియదు. ఏదో అంబేద్కర్ అంటే ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి పేటల్లో లేదంటే ఏదో సెంటర్లో ఒక అంబేద్కర్ విగ్రహం ఉంటుందంట. అది విగ్రహం కాదు. అంబేద్కర్ అనేది ఒక సింబాలిక్, ఒక నాలెడ్జ్కి సింబల్. అలాగే ఒక ప్రతి విషయంలో ఇవాళ చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి మహిళలందరూ కూడా ఆయన ప్రతిపాదించిందే. స్త్రీల కోసం ఆయన చేసినటువంటి త్యాగం ఈ భారతదేశంలో ఏ వ్యక్తి చేయలే. తను మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవిని స్త్రీల కోసం తృణప్రాయంగా వదిలేశాడు. ఎవరుంటారు? ఎవరు ఉండరు. అలాగే కార్మిక శాఖ, కార్మికులకి పని దినాలు పన్నెండు గంటలు ఉండేవి. పన్నెండు గంటల నుంచి ఎనిమిది గంటలకు కుదించిన వ్యక్తి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. అలాగే వేతనాలకు సంబంధించి ఇవాళ స్త్రీలు అనుభవిస్తున్నటువంటి మెటర్నిటీ లీవ్స్ ఇవన్నీ కూడా ఆ రోజులోనే ముందు చూపుతోటి ఇవన్నీ పొందుపరిచి ఆ రాజ్యాంగంలో ఈచ్ అండ్ ఎవరి వన్ ఇవాళ భారత రాజ్యాంగమే భారతదేశానికి ఒక ప్రామాణికమైనటువంటి గ్రంథం. ఎవరైనా సరే మన చట్టసభల్లో ప్రవేశించినా ఇంకోటి చేసినా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు, లేదంటే దైవ సాక్షిగా మనసాక్షిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తారు. అంటే రాజ్యాంగం అనేది దైవంతో సమానం. ప్రతి ఒక్క భారతీయుడు, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వివిధ మతాలు మనకు మధ్య ఉండవచ్చు. హిందువుడికి పవిత్ర గ్రంథం ఖురాన్, ముస్లింకి ఖురాన్, హిందువులకి భగవద్గీత, అలాగే క్రైస్తవులకి బైబిల్. కానీ వీళ్ళందరికీ కూడా పాటించే ఒకే ఒక్క గ్రంథం భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగ గ్రంథమే ఈ యొక్క ఈ రోజు ఈ యొక్క మతాలన్నీ కూడా ఇలా క్రైస్తవులు తన మత స్వేచ్ఛని మంచిగా ప్రచరించుకుంటున్నా, హిందువులు తన యొక్క మనోభావాల్ని చెప్పగలుగుతున్నా, ముస్లిమ్స్ వారి యొక్క సిద్ధాంతాలను ఆచరించగలుగుతూ ఉన్నా, యా- దీన్ని according to the base on the Indian Constitution, Indian Constitution base చేసుకుని మాత్రమే ఈరోజు పరిపాలన అనేది ఈ భారతదేశంలో జరుగుతుంది. అటువంటి గొప్ప పరిపాలన సాగించడానికి ఒక సూచిక, ఒక దార్శనిక గ్రంథం. దీన్ని మనం ఒక ఐడియాలజికల్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం అనేది. ఎందుకంటే ప్రపంచంలో అనేక రాజ్యాంగాలు ఉన్నాయి, కానీ భారత రాజ్యాంగం లాంటి ఒక విశిష్టమైనటువంటి రాజ్యాంగం మరెక్కడా లేదు. అందుకనే భారత రాజ్యాంగాన్ని మనం ఏంటంటే వెరీ క్లియర్గా దృఢ అదృఢ అంటాం తెలుగులో. అంటే ఫ్లెక్సిబుల్, నాన్ ఫ్లెక్సిబుల్, అంటే మార్చుకోవడానికి, సవరించుకోవడానికి, అంటే ఆయా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ సవరణ ఇవన్నీ చేసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఏకైక గ్రంథం మన భారత రాజ్యాంగం. అటువంటి గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన పంచాయతీ కార్యాలయంలో వచ్చినటువంటి ఏర్పాటు చేసిన మన సచివాలయం సెక్రటరీ గారికి, అలాగే నాతోటి ఉప సర్పంచ్, అలాగే మన సచివాలయం వార్డు మెంబర్స్, అలాగే సెక్రటరీస్, అందుకు అందరూ కార్యవర్గ సభ్యులు, ఇక్కడికి వచ్చిన యూత్ వారు, అంబేద్కర్ అభిమానులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సెక్రటరీ గారు మరొకసారి శుభాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.